అణగారిన వర్గాల సంక్షేమం కోసం కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధుడు బాబు జగ్జీవన్ రామ్ అని రామారెడ్డి ఎస్ఐ విజయకొండ అన్నారు. రామారెడ్డి మండల కేంద్రంలో శనివారం భారతదేశ తొలి ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ సందర్భంగా గొల్లపల్లి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ ఆయన ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని తెలిపారు. కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు సంఘటితం కావాలి అని అన్నారు. గ్రామ నాయకులు, యువజన దళితుల సంఘాల ప్రతినిధులు రంజిత్ పాల్గొన్నారు.
మన బాబు జగ్జీవన్ రామ్ గారి 115వ వర్ధంతి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన దళిత సోదరులందరూ మరియు బుచ్చన్న గారు, మన మరియు రంజిత్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన ఎస్ఐ గారు కూడా వచ్చి వెళ్ళారు. వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మీ ఉద్దేశం ఏంటంటే, మీకు అంటే దళితులను ఒకప్పుడు చిన్నచూపు చూసి ఓట్లు హక్కు లేకుండా అంటే దానికోసం ఎంతో పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆయన భావాలు మనము ఎప్పటికీ నెమరు వేస్తూ ఉంటూ ఆ ఆశయాలను ఖచ్చితంగా ముందుకు తీసుకుపోయి చేస్తేనే బాగుంటుంది. మీరు వెనకాడు వేయకుండా ప్రతిదానికి ముందంజలో ఉండాలి. ఎక్కడికైనా ముందుకు వెళ్ళాలి, వెనుక ముందు కాకుండా కార్యక్రమాలకు ప్రతిదానికి వెళ్తూ ఉండాలి. టెంపుల్కి పోము మేము, అటు పోము, అటు పోము, అలాంటివి కాకుండా కులమత భేదాలు లేకుండా ఉండాలని చెప్పి మనవి చేస్తున్నాను.
మాట్లాడు.
ఈరోజు మన గౌరవనీయులు, మన దళితులు అంటే ఒక స్థాయిలో నిలబెట్టినటువంటి బాబు జగ్జీవన్ రామ్ వారికి వారి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది. భారతదేశ తొలి ఉప ప్రధానిగా చేసినటువంటి ఆయన మనకు ఎన్నో రకాలుగా సేవలు అందించి మనను ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టడం జరిగింది. కావున ఆయన చిరస్మరణీయం, ఎప్పటికి కూడా మర్చిపోకుండా ఇలాంటి వర్ధంతులు కానీ జయంతులు కానీ మనం ఎప్పుడు కూడా మర్చిపోకుండా అన్ని విధాలుగా సేవా కార్యక్రమాలు కూడా పాల్గొని అందరినీ కలుపుకొని ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.